అందరికీ నమస్కారం. నేను మీ ఫణికిషోర్ శర్మ. మానవుడు ఎంత శక్తివంతుడైనా, ఎంత తపస్సు చేసిన వాడైనా కామవాంఛ మరియు అహంకారం గనక ఉంటే ఆ మానవుడికి పతనం తప్పదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు శాస్త్రపూర్వకంగా ఉన్నటువంటి విషయాన్నే నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకేగా పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు, అన్నీ ఉన్న విస్తరాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరాకు ఎగిరెగిరి పడుతూ ఉంటుంది అని. విద్యా వినయేన శోభిత, నీకున్న విద్య నీ నీకు జ్ఞానాన్ని ప్రసాదించాలి. అహంకారాన్ని లేదు అహం బ్రహ్మాస్మం తత్ అహం బ్రహ్మాస్మి అనే తత్వాన్ని కలగజేస్తే అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు, ముఖ్యంగా కామవాంఛ, అహంకారం, ఈ రెండు కూడా మనిషి జీవితాన్ని పతనం చేస్తాయి. కాబట్టి కలియుగంలో ఈ రెండింటిని త్యజించి ధర్మబద్ధమైన జీవితాన్ని సాగిద్దాం. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు.